మీరు కూడా ప్రపంచం అనే పంజరంలో నలుగుతున్నటువంటి చిలకలు లాంటి వాళ్ళే. అది ఎప్పుడైతే ఈ గురువు యొక్క సూచనలు, ఈ యొక్క ఈ వివరణలు వింటే ఖచ్చితంగా స్వేచ్ఛ ఎలా అయితే పొంది మీరు కూడా పొందొచ్చు. ఆచరణలో లేని ఎంత విషయమైనా, ఎంత అద్భుత విషయమైనా వృధా. మీరు భ్రమల్లో బతికినట్టు అవుతుంది తప్పితే జ్ఞానం వైపు ప్రయాణించడమే స్వేచ్ఛ, భగవంతుడి వైపు, దైవం వైపు ప్రయాణించడమే స్వేచ్ఛ. అలాగా ఆ చిలకను చూసి నేర్చుకోండి. స్వేచ్ఛ వైపు ఎగరాలంటే సత్సంగానికి వస్తే సరిపోదు. సత్సంగంలో చెప్పేటటువంటి మాటలు మీ జీవితంలో, మీ ఆచరణలో పెడితే ఖచ్చితంగా మీకు జ్ఞాన సముపార్జన వస్తుంది. అప్పుడు మీరు అంధకారం నుండి, అజ్ఞానం నుండి మీ భ్రమలు పటాపంచలయ్యి మీరు మీరు దైవాన్ని చేర్చుకుంటారు. లేదా అప్పటిదాకా ఏదో వచ్చాం, కాలక్షేపం కోసం వచ్చాం, ఆయన ఏదో చెప్పాడు, మేము ఏదో విన్నామంటే కాదు. విని మీరు వాటిని అర్థం చేసుకోవాలి, ఆచరణలో పెట్టాలని చెప్పి ఒక అద్భుతమైన సందేశాన్ని ఆ గురువు గారు ఇచ్చారన్నమాట. మనకి అలాగా స్వేచ్ఛ అంటే ఏంటో తెలుసుకోవాలి. చెప్పా కదా, సత్సంగం అంటే ఏదో టైంపాస్ కాదు, కాలక్షేపం కాదు. అలాగే స్వేచ్ఛ అంటే బాగానే ఉన్నాం కదా అనుకోవడం కాదు. ఈ జీవితాన్ని భ్రమల్లోంచి బయటపడటమే నిజమైన స్వేచ్ఛ.